So guys, welcome back to OyeNani official. First of all అందరికీ ఏంటంటే చూస్తారు కదా నా చుట్టుపక్కల మొత్తం ఎట్లున్నారో. ఒక్కొక్కరు అమ్మాయిని తీసుకొని వస్తే నేనేం చేసిన అంటే, నేను కెమెరా తీసేది మా అన్న, మేమిద్దరం వచ్చినాం. ఎందుకు అసలు ఏం అర్థం కాకుండా ఉంది. అన్ననేమో ఒక పిల్లలు, అన్నకో మా ఒక పిల్ల లేరు, నాకో పిల్ల లేరు, ఏం లేరు. మేమిద్దరం ముఖాలు చూసుకుంటే సరిపోతుంది. ఎందుకో అసలు అర్థమైతే లేదు. అన్నని కానీ చూపిస్తే కదా ఒకసారి ఫోన్ అన్న. ఇంకా చూడు అన్న, చూడు అన్న ఎట్లున్నాడు. అన్నకు ఎవరు లేరు, నాకు ఎవరు లేరు, ఇద్దరికిద్దరం మంచిగా తెచ్చుకొని కూర్చున్నాము. అక్కడ చూడు మొత్తం కపుల్స్, మొత్తం ఇదంతా అంతా కపుల్స్ ఉన్నారు. అసలు ఏమైనా ఏం చేయలేదు, వచ్చి వచ్చి వేసుకొని కూర్చున్నాడు.
ఏంద్రా ఈ మనది మా జీవితం.
అందరికందరూ సెట్ అయిపోయారు అనుకోరాదు ఖాళీ. మరి మాకే వాళ్ళు సెట్ అవుతలేరు. ఎవరన్నా సెట్
మనకొద్దు కూడా. నాకైతే హ్యాపీ ఉన్నా నేనైతే మంచిగా.
ఎందుకు వద్దన్నా?
ఉండి టెన్షన్ పడకం, ఉండి టెన్షన్ పడడం కన్నా లేకనే సైలెంట్ ఉండడం మంచిగా అనిపిస్తుంది నాకు.
దేనికి సైలెంట్ అనిపిస్తుంది ఒక మాట చెప్పనా?
చూడు ఒక్కొక్కడు ఎట్లా కొట్టుకుంటుర్రు ఏంది, ఒర్రుకోవడం, ఫీల్ అవ్వడం
అది కామన్ కదా, అది కామన్ కదా.
అట్లా అనిపిస్తుంది అంతే. కొన్ని రోజుల మహిమ అంతే, తర్వాత మనది మనమే ఉంటుంది మళ్ళీ.
ఎన్ని రోజులు ఏమో ఏందో ఏమో కానీ అసలు నాకైతే ఒక్కొక్కరు ఫ్యామిలీని వేసుకొని వస్తుర్రు. ఫ్యామిలీ అంటే లైట్లే కానీ అమ్మాయిని వేసుకొని వస్తుర్రు.
ఫ్యామిలీలో ఉంటే కామన్లే అది, ఇక చేసుకున్న దానికి తప్పదు అన్నట్టు చేసుకుని తిరగాలి అంతే.
తీసుకొని తిరగాలి. కానీ అన్న వాళ్ళు ఫోటోలు నీట్గా తీయేస్తారు ఇద్దరు. ఎవరికో లేక ఒక్కొక్కరు కపుల్స్ ఫోటోలు దిగుతుంటే అన్న వాళ్ళు ఇద్దరు దిగుతుర్రు. ఈ అన్ననేమో ఇట్లా ఒక్కొక్కరు ఒక్కోలాగా. మా ఇంటి దగ్గరలో ఇది ఈ పార్క్ ఉంటుంది. అంటే ఏమైనా దీన్ని ఏమంటారు, ఐడియల్ లేక్ దగ్గర, ఐడియల్ లేక్ దగ్గర ఇది.
ఐడియల్ లేక్
ఏంటంటే ఇట్లా అయిపోయింది స్టోరీ. ఎవరికి ఒక అమ్మాయి లేదు, ఒక ఎవరు లేరు, ఎవరు సెట్ అయితే లేరు, ఎన్ని సెట్ చేసినా సెట్ అయితే లేదు. అసలు ఎందుకు ఈ ఆచారం ఏంది? అది చూడండి ఒకసారి, మొత్తం చూడు ఒకసారి. ఆడ ఎవరన్నా ఉన్నారా మనోళ్ళు ఒక్కలైనా? అందరు కపుల్స్ ఉంటే ఉన్నారు. మాకెవ్వరు లేరు. ఎంత బాధ అవుతుంది అంటే పిల్ల లేదని ఎన్ని తంటాలు పడుతున్నా, ఎంతమందిని చూసుకుంటున్నావు, ఒక్కరికైనా నా ముఖానికి కడతలేరు అసలు. అమ్మాయిల కోసం మంచి మంచి కటింగ్లు చేయించుకుంటున్నా, మంచి మంచి బట్టలు. ఇదిగో అమ్మాయి కోసం ఐఫోన్ గినా కొనుక్కున్నా, వాళ్ళని పడతారేమో అని ఐఫోన్ కొనుక్కున్నా గినా ఎవరు పడతలేరు. బండి కొనుక్కున్నా ఎవరు పడతలేరు. నాకు ఎంత ఇబ్బంది అవుతుంది తెలుసా. ఇక మా అమ్మాయిలు ఉంటేనేమో అమ్మాయికి ఏమైనా షేర్ చేసుకొని ఉంటా, కానీ అసలు షేర్ చేసుకొని ఎవ్వరు లేరు. ఎంత ఇబ్బంది అవుతుంది, ఎంత బాధ అవుతుంది. మాకు వచ్చిన బాధ పగోనికైనా రావద్దు, అంతలా అంతే బాధ అవుతుంది. ఈ అసలు ఇలాంటి గతి వస్తుందని చెప్పి అసలు అనుకోలేదు. ఇంత గతి పట్టింది. ఎందుకు ఇంత గతి పట్టిందో దేవునికైనా అర్థం కావాలి. అరే పాపం అందరికందరు ఉన్నారు కానీ వీనికైతే ఎవరు లేరు ఎందుకు అసలు అని చెప్పేసి అనుకోవాలి. మాకు మేమే ఫోటోలు దిగుతున్నాము, మాకు మేమే ఫోటోలు దిగుతున్నాము, మాకు మేము ఇద్దరే. ఇగో చూసిర్రు కదా ఇప్పుడు ఇద్దరే, మా చుట్టుపక్కల ఎవ్వరు లేరు, మేము ఇద్దరేమో ఉన్నాము. మా ఇంత ఫోటో దిగినాము, ఏం చేయాలో అర్థమవుతలేదు, మెంటల్ ఎక్కిపోతుంది. యాక్చువల్గా ఇక్కడికి వచ్చింది అంటే నార్మల్గా కాఫీ తాగుదామని వచ్చినాము, కానీ ఇక్కడికి వచ్చే వరకు సీన్ సితార్ అయిపోయింది. ఉన్నది ఒకటైతే అనుకున్నది ఒకటైతే ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి వస్తే ఇంకోటి అయిపోయింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి ప్లేస్లోకి రాను నేను, కానీ వచ్చినందుకు ఇట్లాంటి దేవుడు ఇట్లాంటి గిఫ్ట్ ఇచ్చేసిండు, ఇట్లాంటి సీన్స్ చూపిస్తుండు. ఏం చేస్తాం, దేవునికి అర్థం కావాలి. ఒక అమ్మాయినైనా సెట్ చేయి దేవుడా ప్లీజ్, దండం పెడతా, నేను పాపం చేసినాడు అవన్నీ పాపాన్ని క్షమించు, ఒక అమ్మాయిని సెట్ చేయి. సింగిల్గా ఎవరు ఉన్నారో ఈ వీడియో అందరికీ షేర్ చేసేసేయండి. Okay, thank you.